నమస్తే, TV triple nine news కి స్వాగతం. చౌటుప్పల్ మండలంలోని తూప్రాన్ పేటలో సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ కె కవిత మాట్లాడుతూ జవహర్లాల్ నెహ్రూ జయంతి బాలల దినోత్సవం సందర్భంగా చక్కని క్రమశిక్షణత విద్యార్థులు ఆటల పాటల పోటీలు, నాట్యం పోటీలు పెట్టి డాన్స్ ప్రోగ్రాం పెట్టారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
విశేషాన్ని పురస్కరించుకొని చాచా నెహ్రూ పుట్టినరోజుని మన పాఠశాలలో బాలల దినోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా మనం నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా పాటల పోటీలు ఎంచుకున్నాము, గ్రూప్ సింగింగ్. సో ఈ గ్రూప్ సింగింగ్ ద్వారా వాళ్ళలో పిల్లల్లో యూనిటీ అనేది ప్రతిబింబిస్తుంది. తర్వాత భాషా నైపుణ్యాన్ని కూడా వాళ్ళకి నేర్పినట్టు అవుతుందని మేము ఈసారి ఈ గ్రూప్ సింగింగ్ని ఎంచుకున్నాము. ఇందులో భాగంగా వివిధ తరగతులలో పిల్లలందరూ కూడా తమ ప్రతిభని చాటుకుంటూ మ్యూజిక్ టీచర్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాన్ని ఈ మన పాఠశాలలో ప్రజెంట్ చేశారు. సో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు, మంచి పాటలని అందించారు. అందరికీ కూడా ఈ సందర్భంగా పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పాటలన్నింటినీ కూడా మనకి నేర్పించినటువంటి మ్యూజిక్ టీచర్ లలిత మేడం గారిని కూడా అభివాదిస్తున్నాను. అలాగే ఇందులో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కూడా నిర్వహించాము. ఈ ఫ్యాన్సీ డ్రెస్లో మన టీచర్లు అందరూ కూడా తమ స్టూడెంట్స్ని చక్కగా అలంకరి అల అలంకరించి వాళ్ళని ఫ్యాన్సీ డ్రెస్లో పాల్గొనేలాగా చేశారు ఈ కాంపిటీషన్లో. సో వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్ని ఇలా అరేంజ్ చేస్తూ సహకరించిన అందరి ఉపాధ్యాయులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.